చెప్పాలా జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు మన నియోజకవర్గంలో సంక్రాంతి ముందే వచ్చింది ఇందాక చెప్పారు రామకృష్ణ గారు. గంగిరెద్దులు కూడా పెట్టి ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి స్వాగతాన్ని పలికినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, ఖచ్చితంగా మీరు రావాలి, మీ చేత్తోనే ఈ పనులు స్టార్ట్ చేయాలని చెప్పి చెప్తుంటే ఆయన కొద్దిగా బిజీగా ఉండి రాలేదు. ఈరోజు వచ్చినందుకు ముందుగా మనస్ఫూర్తిగా జనార్దన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే గౌరవ పెద్దలు మన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గౌరవనీయులు కొనకళ్ల నారాయణరావు గారు, ఎందుకంటే వారి కృషితో 2014లో నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఆ రోజు మంత్రిగా మేమందరం ఢిల్లీ వెళ్ళాం. నారాయణ గారు, అలాగే సుజనా చౌదరి గారు, ఆ రోజున మాల్యాద్రి గారు ఇటు బాపట్ల, కేశినేని అప్పుడు నాని గారు ఉన్నారు. మొత్తం ఒక 5 ఎంపీలు మేమందరం వెళ్ళి గడ్కరీ గారిని, ఏమంటే విజయవాడ మచిలీపట్నం రోడ్డు ఎంతమంది వచ్చినా అవట్లేదు, ఈసారి చేయాలంటే మా ముందే ఆయన ఫైల్ తెప్పించి స్పాట్లో ఇది బీఓటీ అయితే జరగదు, పోర్ట్ వస్తుంది కాబట్టి ఈపీసీ కింద చేద్దామని చెప్పి ఇవాళ ఆ రోడ్డు వచ్చిందంటే ఆ రోజున నారాయణ గారు వారి పెద్దలందరూ చేసినటువంటి కృషి, దాన్ని అందరం వెళ్ళాం. అది ఇవాళ ఆ రోడ్డు ఎలా ఉంది?
మరి ఆ రోడ్డు మనం సాధించుకున్నాం బెజవాడ. అలాగే 216 కూడా ఆ రోజు మీ అందరూ తెలుసు. ఈ 216 ఏదైతే మన పక్క నుంచి వెళ్తున్నటువంటి 216 రోడ్డు కత్తిపూడి నుంచి ఒంగోలు రోడ్లో ఆ రోజు డైవర్ట్ అయిపోయింది. పామర్కి వెళ్ళిపోతే ఆ రోజు ఉద్యమం చేసి ఆ రోజు కూడా నారాయణ గారి నాయకత్వంలో అది కూడా సాధించుకున్నాం. ఇవాళ మరింత కార్యక్రమాలు చేయడానికి వారి పూర్తి సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా మరి బండి రామకృష్ణ గారు మన అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, మంచి ఏ పని ఏ చేద్దామన్నా పాజిటివ్గా మాట్లాడేవాడు. జనసేన బహుశా అని అనుకుంటాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో బందర్ నియోజకవర్గంలో జనసేన మేము కలిసి ఒక ఐకమత్యంగా, అటు బీజేపీ కూడా ఉన్నారు, బీజేపీ అందరం కలిసి ఐకమత్యంగా. రామకృష్ణ గారు మాది ఒకటే మాట, ఎలా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వారు కూడా రామకృష్ణ గారు మనకు సహకరిస్తున్నారు. రామకృష్ణ గారు కూడా ఒకసారి గట్టిగా మనం అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే R&B మనకి రోడ్ డైరెక్టర్గా శివశంకర్ గారు గన్నవరం నియోజకవర్గం నుంచి వచ్చారు. వారికి కూడా అపూర్వ స్వాగతాన్ని, అందరికి కూడా నమస్కారాలు. ఇంకా మన నూతనంగా జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి ఎవరు, గోపి సత్యం గారు నూతనంగా మొన్ననే ఆయన్ని చేసుకోవడం జరిగింది. అలాగే మరి marketing yard chairman Gopi Satyam గారు, మన కుంచే నాని గారు మరి ముందు నుంచి వారు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డారు, వారికి అవకాశం వచ్చింది. అలాగే మీరు ఇప్పుడు చిన్నాపురం చిట్టా వెప్పుతారు గోపాలరావు గారు, మరి గోపాలరావు కృషితో బాగా డెవలప్ చేశారు చిన్నాపురం, వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ కార్యక్రమానికి అందరూ పెద్దలందరూ ఉన్నారు, గుండిపాలెం, వాడపాలెం నిధులు, సింగిల్ రోడ్డు ఇందాక ఎంపీపీ గారు కూడా చెప్పారు. చిన్నాపురం నుంచి రావాలంటే మధ్యలో బ్రిడ్జ్ వంతెన ఎప్పుడు పడిపోద్దా అన్నట్టు ఉండేది గుండెల మీద. ఆ రోజున 30 కోట్ల రూపాయలతో గుండెల మీద వంతెన కట్టించుకున్నటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వాన్ని నేను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రోడ్డు కూడా ఆ రోజు 10 కోట్ల రూపాయలు వస్తే జస్ట్ వాళ్ళు డెవలప్ చేస్తారు కానీ అంటే కాదు, దీన్ని వైడెన్ చేద్దాం, ఊరు పేరు రోడ్డు కింద వైడెన్ చేసుకున్నాం. అలాగే ఇక్కడ కోడూరు దగ్గర వంతెన అందరూ గుర్తుందా? ఎవరు కట్టింది వంతెన గుర్తుందా? మర్చిపోయామా? అది అద్భుతంగా 14 నెలల్లో పూర్తి చేసాం. ఆ బ్రిడ్జికి కనెక్టివిటీ కావాలి అని చెప్పి ఆ రోజున ముఖ్యమంత్రి గారు మన ఓపెనింగ్కి వస్తే 30 కోట్ల రూపాయలు ఆ రోజు వారు అనౌన్స్ చేశారు. తర్వాత ఎస్టిమేట్స్ పెరిగినాయి. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని ఏం చేస్తారో మీ అందరూ తెలుసు. ఏమైనా చేశారా? ఇవాళ మళ్ళీ జనార్దన్ రెడ్డి గారి కృషితో 33 కోట్ల రూపాయలతో తిరిగి మళ్ళీ ఆ రోడ్ని కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం. అది ఆల్రెడీ పెట్టేసినట్టున్నారు, పేరు పెట్టారా?
చూద్దాం, కనుక్కుందాం. అది పెద్దలందరూ ఉంటారు. ఇంకా అసలే ఉన్నాయి, ఇంకా ముందు చాలా ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో రోడ్లు ఎట్లా ఉన్నాయి? గుంతలా మామూలుగా ఉన్నాయా? మరి ఆ రోజున దగ్గర దగ్గర 4,000 కోట్ల రూపాయలన్నా స్టేట్ మొత్తం 800 కోట్ల కోట్ల రూపాయలు గుంతలు పూడ్చడానికి ఇస్తే దాంట్లో దగ్గర దగ్గర 3,40,00,000 మన నియోజకవర్గానికి గుంతలు పూడ్చాం ఆ రోజున. ముఖ్యమంత్రి గారు మొన్న కూడా చెప్పారు, సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి వచ్చే నాటికి ఎక్కడ కూడా గుంతలు ఉంటాకి వీల్లేదు, పండగకు వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషంగా చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం కూడా జరుగుతుంది. మంత్రి గారు దగ్గర ఉండి పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. ఇవాళ మన నియోజకవర్గానికి దగ్గర దగ్గర 46 కోట్ల రూపాయలు ఈ సంవత్సరాల కాలంలో మనం R&B నుంచి మంత్రి గారు మరి ఇచ్చినటువంటి సహకారంతో ఇవాళ 46 కోట్ల రూపాయల వర్క్లు ఇక్కడ మనం చేసుకుంటాం. ఇప్పుడు ఏ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా రోడ్ల కనెక్టివిటీ అనేది చాలా అవసరం. దానికోసమే ఇవాళ మళ్ళీ మరొక ప్రపోజల్ మొన్న హైవే వాళ్ళతో కూడా కూర్చోవడం జరిగింది. ఇప్పుడే అన్నగారు కూడా చెప్పాను నేను. మనం ఏదైతే తీర ప్రాంతంలో 216 రోడ్డు మన పక్క బందర్ అవతల నుంచి వెళ్ళింది, రేపు కొత్త రోడ్డు 216ని మన సముద్రం అమ్మటే కోడూరు వరకు మన ఏదైతే పెడన నియోజకవర్గం దగ్గర నుంచి ఏదైతే వెస్ట్ గోదావరిలో ఎంటర్ అవుతుందో లోసరి బ్రిడ్జ్ దగ్గర నుంచి అటు కానూరు మీదుగా, మంగినపూడి మీదుగా, గిలకలదిండి మీదుగా, ఇటు పోలాడతిప్ప పలితమ్మలపాలెం మీదుగా, ఇటు వాడపాలెం మీదుగా కోడూరు కలిపి కోడూరు నుంచి నిజాంపట్నం కలపడానికి కొత్త ప్రపోజల్ చేస్తున్నాం. అది కానీ వస్తే అభివృద్ధి ఉంటుందా ఈ ప్రాంతంలో? చెప్పాలి, అభివృద్ధి ఉంటుందా? అవసరమా లేదా? 136 కిలోమీటర్లు వస్తుంది. మంత్రి గారు కృషి చేస్తే తప్పకుండా 136 కిలోమీటర్ల హైవే కోస్తా జాతీయ రహదారి కింద రేపు రాబోయే కాలంలో ఆ రోడ్డు వస్తే మటుకి ఈ ప్రాంతానికి తిరుగులేనటువంటి అభివృద్ధి. ఎందుకంటే ఇప్పుడు సిటీలో కూడా మనం ఎక్వైర్ చేయాలంటే వాళ్ళ ఎక్విజేషన్కి అయిపోద్ది చాలా. ఈ తీర ప్రాంతాల ఎక్విజేషన్ పెద్ద అవసరం ఉండదు, ప్రభుత్వ భూములే ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి ఈ రోడ్డు కానీ పూర్తి చేస్తే మనం NH వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాం, వాళ్ళు కూడా చేస్తే ఇది చాలా మంచి ప్రపోజల్. ఇప్పుడు ఎట్లాగో DPR తయారు చేస్తున్నాం, ఆ రోడ్డు కూడా వేసుకోగలిగితే బందరు చరిత్రనే మనం తిరిగి రాసిన వాళ్ళు అవుతామనే పూర్తి నమ్మకం, విశ్వాసం నాకైతే ఉంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ పోర్ట్ అవుతుంది, పోర్టుకి కానీ అక్కడ వచ్చే టూరిజం, మన మంగినపూడి బీచ్ ఫెస్టివల్కి వచ్చారు అందరూ, బాగా జరిగింది అది. రేపు టూరిజం అది ఏరియా డెవలప్ అవ్వాలన్నా ఇక్కడ మళ్ళీ సాల్ట్ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి సాల్ట్ ఫ్యాక్టరీ ఏరియాలో రాబోయే పరిశ్రమలకు కానీ, అక్కడ అవనిగడ్డలో DRDO project, central government project వస్తుంది, అది జరగాలన్నా, అటు రేపల్లెలో భవిష్యత్తులో ఏదైనా పోర్ట్ వచ్చినా ఈ కనెక్టివిటీకి ఈ రోడ్డు చాలా ఉపయోగపడుద్ది. అది దయచేసి అన్నగారు మీరు కూడా దృష్టి పెట్టి NHLతో మాట్లాడి సీఎం గారిని ఒప్పించి ఆ ప్రాజెక్ట్ చేయిస్తారని చెప్పి పూర్తి నమ్మకం, విశ్వాసం మా అయితే ఉంది.
ఖచ్చితంగా మేమందరం కూడా కలిసి ఒకసారి నారాయణ గారు, రామకృష్ణ గారు, మేమందరం కూడా కలిసి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయాలి. దగ్గర దగ్గర Pedana constituency, Machilipatnam constituency, Avanigadda constituency, Repalle constituency ఇవన్నీ కూడా రేపు రాబోయే కాలంలో అద్భుతంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీ కృషితో చేస్తారని చెప్పి మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇంకా అప్పుడు పోర్టు కూడా వారే చూడాలి, పోర్టు కూడా రివ్యూ పెట్టాం. ఈ సంవత్సరం డిసెంబర్ నాటికల్లా పోర్టు కంప్లీట్ చేసి పూర్తిగా షిప్పులు కూడా మన ప్రాంతానికి వస్తానికి మంత్రి గారి అవసరం చాలా ఉంది. వారి ఆధ్వర్యంలోనే ఈ సంవత్సరంలోనే పోర్టు కూడా ప్రారంభించుకుంటామనే పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. అలాగే ఇప్పుడు ఫిషింగ్ హార్బర్ కూడా అయిపోతుంది. ఇవన్నీ కూడా మరి ఇప్పుడు రివ్యూ చేస్తాం, కలెక్టర్ ఆఫీస్ రివ్యూ చేసి అవన్నీ కంప్లీట్ చేసుకోవడానికి కావాల్సిన కార్యాచరణ చేసుకుంటాం. ఇంకొక రోడ్డు మిగిలింది, అది కూడా ఇక్కడి నుంచి యాదర ఒక 4-4.5 కోట్ల దగ్గర దగ్గర సుమారుగా అవ్వచ్చు. ఆ రోడ్డుని వెంటనే చేయడానికి తప్పకుండా మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు. తప్పకుండా ఆ రోడ్డు వేయడానికి కూడా తప్పకుండా మేము అందరం కూడా కృషి చేస్తాను. మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరూ కూడా సహకరించినటువంటి మంత్రి గారు మరొకసారి అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Audio Jungle.